U P S C combined civil services సాధించి తుది దశలో ఎంపికలో అర్హులు కోల్పోయిన అభ్యర్థుల కోసం ప్రతిభా సేతు పోర్టల్ను ఏర్పాటు చేసింది. ప్రతిభావంతులైన అభ్యర్థులను ప్రభుత్వ, ప్రైవేటు యాజమాన్యాలతో ఇంటిగ్రేట్ చేస్తారు ఈ పోర్టల్ ద్వారా. సివిల్ సర్వీసెస్ రాసిన అభ్యర్థులు తుది జాబితాలో తాము స్థానం పొందలేనప్పటికీ వారి కృషి, పట్టుదల వల్ల అంత దూరం వచ్చారు. వారికి మరొక అర్థవంతమైన ఉద్యోగం చేసే అవకాశం ఉంటుంది. సరిగ్గా దీన్నే యూపీఎస్సీ పట్టుకుంది. అందువల్లే ప్రతిభా పోర్టల్ని ఏర్పాటు చేసింది. మెయిన్స్, ఇంటర్వ్యూ దశలు క్లియర్ చేసినా కానీ మెరిట్ వైజ్ తుది ఎంపికలో త్రుటిలో అవకాశం కోల్పోయిన అభ్యర్థులకు ఇది రెండవ మంచి అవకాశం అని చెప్పవచ్చు. ప్రతిభా సేతు U P S C private and digital platform అంగీకరించిన అభ్యర్థులు ఎంచుకున్న తర్వాత వారిని ధృవీకరించిన ప్రభుత్వ, ప్రైవేటు ఆర్గనైజేషన్స్కి వారి ప్రొఫైల్స్ని, అలాగే పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్కి, పరిశోధనా సంస్థలకు, కన్సల్టెన్స్కు అందరికీ కూడా వీటిని యూపీఎస్సీ అందుబాటులోకి తీసుకొస్తుంది. ఇందుకోసం ఈ పోర్టల్కి యాక్సెస్ ఇస్తుంది యూపీఎస్సీ. ఆ ధృవీకరించబడిన యజమానులు ప్రత్యేకంగా అందుబాటులో ఉన్న తమ లాగిన్ యాక్సెస్ ద్వారా ఈ పోర్టల్లోకి లాగిన్ అయి ఉంటారు. అలాగే సంస్థలు, విద్యా అర్హతలు, అలాగే అభ్యర్థుల నైపుణ్యాలు, అభ్యర్థులు సాధించిన మార్కులతో పూర్తి ప్రొఫైల్ను యూపీఎస్సీ ఈ దీంట్లో ఉంచుతుంది. అందువల్ల అభ్యర్థుల ప్రొఫైల్స్ అవసరాలను బట్టి ఇంటర్వ్యూలు, నైపుణ్యం అంచనాలు వేసుకుని వారికి అవసరం అనుకుంటే తిరిగి ఇంటర్వ్యూలు చేస్తారో, లేదంటే నియామకాలకు తదుపరి ప్రాసెస్ కోసం యజమానులు వారిని, అభ్యర్థులను నేరుగా సంప్రదించే అవకాశం ఉంది. సో సివిల్ సర్వీసెస్ అభ్యర్థుల కృషి, అంకితభావం, మేధోశక్తికి ఇది వందనం. యూపీఎస్సీ ప్రయాణం నుండి అభ్యర్థుల కెరీర్ మరో చక్కటి మలుపు తిప్పే ఒక చక్కటి ప్రయత్నమే ప్రతిభా సేతు. నిజంగా యూపీఎస్సీలో చాలా కష్టపడి సుమారు పది లక్షల మంది పరీక్ష రాస్తే కేవలం పదివేల మంది వచ్చేవారికి వారికి ఇది సువర్ణ అవకాశం అని చెప్పవచ్చు. సో ప్రతిభా సేతు తప్పనిసరిగా మీరు కూడా ఉపయోగించుకోండి.